ఏ సిద్ధాంతమైనా, ఆఖరికి ఆఖరికి రాకడకు సంబంధించినటువంటి విషయాలు కూడా, రాకడకు సంబంధించిన విషయాలు కూడా నేను సత్యమే నమ్మాలి, అసత్యాన్ని నేను నమ్మకూడదు అనేటువంటి తీర్మానం ప్రతి విశ్వాసికి ఉండాలి. చాలా వరకు విశ్వాసులు ఎట్లా ఉంటారో తెలుసా? మారు మనసు పొందాను, బాప్తిస్మం పొందాను. చదువు లేని వాళ్ళ సంగతి వదిలేయండి, చదువుకున్న వాళ్ళు కూడా సత్యం విషయంలో ఆసక్తి ఉండదు, సత్యం విషయంలో పట్టింపు ఉండదు, సత్యం విషయంలో రోషం ఉండదు. అదేంటంటే అందరూ దైవ సేవకులేగా, సేవకుల జోలికి మనం వెళ్ళకూడదు, ఎవరైనా సేవకులే, ఎవరు చెప్పినా వినాల్సిందే అని ఒక గుడ్డితనంలో కొంతమంది విశ్వాసులు ఉంటూ నేను చూశాను. అమ్మా, అందరూ సేవకులు కాదమ్మా, ఒక వచనం చూపిస్తాను చూడండి. రెండు కొరింథీ పత్రిక తీసుకోండి అమ్మా. ఒకసారి రెండు కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి చదవండి. ఒక్కసారి చూడండి, చదువుకున్న వాళ్ళు చూడండి.
ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తులుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తలులను మోసగాండ్రకు పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారి కంతము కలుగును.
దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పాలి. ఇప్పుడు అపోస్తలులు కాదంట, అంటే పంపబడిన వాళ్ళు కాదు దేవుని చేత, ఇప్పుడు దయ్యం చేత పంపబడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. తాము అపోస్తలులు కాకయే అపోస్తలులు అని చెప్పుకొను సాతాను సమాజం. వీళ్ళు సంఘంలోనికి జొరబడ్డారు. సాతానే వెలుగుదూత వేషం ధరించుకొని నేను వెలుగు సంబంధిలా ఉన్నాను చూడండి అని మోసం చేస్తున్నప్పుడు వాని పరిచారకులు కూడా నీతి పరిచారకుల వేషం ధరించుకోవడం గొప్ప సంగతి కాదు, ఆశ్చర్యం కాదు. వీళ్ళు వస్తారు, మేము క్రైస్తవులమే అంటారు, కానీ వాక్యం ఒప్పుకోని సంగతులు అనేకములు చేసి చూపించి బోధించి సంఘాన్ని నాశనం చేయటానికి తోడేళ్లలాగా తయారవుతారు. మళ్ళా వాళ్ళు సత్య సంబంధుల్ని ద్వేషిస్తారు, సత్య సంబంధులు చేసే ఉపదేశం చేసే క్రియలు తప్పని తప్పు పడతా ఉంటారు. ఇంకా చెప్పాలంటే సత్య సంబంధుల కంటే వీళ్ల గలాలే ఎక్కువ గొడవ చేస్తుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మాటలు విన్నవాడు ఎవడైనా మోసపోవాల్సిందే, ఏర్పరచబడ్డోళ్ళు కూడా మోసపోవాల్సిందే. అంత ఆసక్తి ఉన్నట్టు, దేవుని కొరకు అంత పట్టుదల ఉన్నట్టు, అంత శ్రద్ధ ఉన్నట్టు వాళ్ళు వాళ్ళ మాటల్ని వ్యక్తం చేస్తారు.
నిజంగా ఒరిజినల్ వాళ్ళకు కూడా ఉండదు ఈ నకిలీకున్న నాణ్యత. అంత బాగా వాళ్ళు జనములను మోసపుచ్చగలుగుతారు. ఈరోజు చాలామంది విశ్వాసులు, సరైన బోధలో పెంచబడినటువంటి విశ్వాసులందరూ అలాంటి వాళ్ళు కనెక్ట్ అయిపోయి భ్రష్టులైపోయేటువంటి పరిస్థితికి దిగజారిపోయారు. అందుకే సత్యమును గురించిన అనుభవ జ్ఞానం మనం కలిగి ఉండాలి. చదువుకున్న వాళ్ళందరూ కూడా వాక్య సారాంశ సత్యం మీద పట్టుగలిగి ఉండాలి, రోషం కలిగి ఉండాలి. దొంగలెవరో గుర్తుపట్టగలిగి ఉండాలి. లేకపోతే దెబ్బతింటాం. మనమే కాదు, పాప అమాయకంగా ఉన్న విశ్వాసులు చాలామంది అందరూ ఈరోజు సెల్ ఫోన్లో వచ్చేవన్నీ చూస్తున్నారు, తేడా పడతారు. అందుకే మనం జాగ్రత్తగా ఉండి మన తోటి వారిని సాటి వారిని కూడా, ఇదిగో ఫలానా వ్యక్తి చేస్తున్న బోధ సత్య సంబంధమైన బోధ కాదు, అది విష సంబంధమైన బోధ, సాతాను సంబంధమైన బోధ, దాన్ని వినొద్దు అని మనం ఖండించాలి, హెచ్చరిక చేయాలి. ఇది దేవుని చిత్తమట. దాన్ని ఎరిగి దాన్ని ఎరిగి మనం సిద్ధపడాలి, అనేకుల్ని సిద్ధపరచాలి. ఇది దేవుని చిత్తమట, ఆయన ఇచ్చయించుచున్నాడు అనుంది. మీరే చదివారుగా తిమోతి పత్రికలో. ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ అబద్ధికులు, లేకపోతే ఈ వేషధారులు, లేకపోతే ఈ దొంగ అపోస్తలులు వాళ్ళు తీసుకొచ్చేటువంటి బోధలలో కొన్ని విషతుల్య బోధలు ఉన్నాయి. వాటిలో ఒకటి విగ్రహార్పితం తినొచ్చు. తినొచ్చు, ఏం కాదు, విగ్రహాలకు పెట్టింది తినొచ్చు. లేకపోతే వాళ్ళు ఫీల్ అవ్వరు, లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడరు. మన యేసుప్రభు చర్చికి వాళ్ళు వచ్చినప్పుడు మనం పెట్టింది వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళు పెట్టింది మనం కూడా తీసుకోవాలి. అందులో ఏమీ లేదనుకుంటే సరిపోయాయి, తీసుకోవచ్చు అని నేను తీసుకుంటానని తనని వెంబడిస్తున్నటువంటి వాళ్ళందరినీ మిస్లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు సంఘములో ప్రసంగ పీఠికల మీద వక్తలుగా, వ్యక్తులుగా చలామణి అవుతూ ఉన్నారు. దేవుని వాక్యం ఏం చెబుతుందో ఒకసారి చూద్దాం. ఇట్లా ప్రతి దాని విషయంలో వాక్య సారాంశ సత్యాన్ని మనం తెలుసుకొని ఉండాలి. విగ్రహార్పితం తినొచ్చని బైబిల్ చెప్తుందా? దాన్ని విసర్జించమని బైబిల్ చెప్తుందా? ఒకసారి చూడండి, అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండి.
కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము.
నాలుగిటిని విసర్జించాలట. చదువుకున్న వాళ్ళందరూ జాగ్రత్తగా వినండి. చదువు లేని వాళ్ళకి మీరే నేర్పించాలి. శుద్ధమొద్దు దద్దమ్మలాగా బతుకంతా గడిపేయకండి. సత్యవాక్యం విషయంలో రోషం కలిగి ఉండండి. వాక్యాన్ని చదవండి. వాక్య వ్యతిరేకమైన బోధలు చేస్తున్న వాళ్ళకి వ్యతిరేకంగా గళాలు విప్పండి. అవసరమైతే మాట్లాడండి, వీడియోలు చేయండి అవసరమైతే. ఏ ఇది సత్యం కాదు, దీన్ని మేము ఒప్పుకోం అని రోషం కలిగి ఉండండి. స్పష్టంగా చెప్తున్నాడు దేవుని వాక్యంలో. విగ్రహ సంబంధమైన అపవిత్రత, జారత్వం, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించాలి అని రాశాడు. ఒక్కచోటే రాశాడా? ఇరవై ఎనిమిదో వచనం చదువు.
విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పీసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన
ఒకసారి ఒకసారి మీరు నాకు చెప్పండి, విగ్రహములకు అర్పించినవి తినొచ్చా తినకూడదా? ఎంతమంది చెప్తున్నారు ఆ మాట చెప్పండి. బైబిల్ ఏం చెప్పింది? విగ్రహములకు అర్పించిన వాటిని, జారత్వమును, రక్తమును, గొంతు పిసికి చంపిన దాన్ని విసర్జించాలి అని ఉంది బైబిల్లో. ఒకసారి స్పష్టంగా విసర్జించాలి అని ఒకటికి రెండు సార్లు నొక్కి ఒక్కాణించినప్పుడు మళ్ళీ తిన్నా ఏం కాదు, అందులో ఏమి లేదు అనుకొని తిను అంటాడా? అంటాడా? చెప్పాను, వాక్యాన్ని కలిపి చెరిపెడు దుర్బోధకులు లేచారు. లేచి ఈరోజు సంఘానికి చక్కని వక్రబోధలు చేసి నమ్మినోళ్ళందరినీ నాశనం చేయడానికి మొదలుపెట్టారు. సత్య విషయంలో రోషం కలిగిన వాళ్ళు ఎవరు కూడా దాంతో ఏకీభవించరు. అలాంటి బోధ చేస్తున్న వాళ్ళు చేస్తుంటే వినేవాళ్ళు వింటుంటే చూస్తూ ఊరుకోరు. వినేవాళ్ళని గద్దిస్తారు, అతను చెప్తుంది వాక్యానుసారం కాదు, తప్పు అని. ఇంకా ఈ ఒక్క చోటే ఉందా? ఇంకెక్కడుంది చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువు.
ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనాను ఉన్నదని అయినను విగ్రహములలో ఏమైనా ఉన్నదైనను చెప్పెదనా? లేదు గాని
ఆగక్కడ లేదన్నాడు కాబట్టి తినొచ్చు అన్నాడు ఒకడు. అందులో ఏమీ లేదు కాబట్టి తినొచ్చు అన్నాడు ఒకడు. లేదు అని వెంటనే గాని అన్నాడు. తర్వాత చదువు.
అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
అద్దుగో, ఆ తర్వాత
మీరు దయ్యములలో దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టము లేదు. మీరు ప్రభువు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభువు బల్ల మీద ఉన్నదానిలోను దయ్యముల బల్ల మీద ఉన్నదానిలోనూ కూడా పాలు పొందనేరరు.
ఒక్కసారి గమనించండి, ఏం చెబుతున్నాడు? ప్రభు బల్లలో చేసేటువంటి పరిశుద్ధులారా, అన్యజనుల బల్లలో మీరు ఎట్లా చేస్తారని అడుగుతున్నాడు. అన్ని జనుల పాత్రలు మీరు ఎలా చేస్తారు? వేయకూడదని మాట్లాడుతున్నాడు స్పష్టంగా. మూడు, నాలుగోది ఒక వచనం చూపిస్తాను చూడండి, ఎనిమిది పది చదువు.
ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుండగా
జ్ఞానము గల నీవు విగ్రహాలయమందు, తమ్ముడు విగ్రహాలయమందు
భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములను తినుటకు ధైర్యము తెచ్చుకును గదా.
విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థమును తినుటకు నిన్ను చూసి ధైర్యం తెచ్చుకుంటాడు కదా. అంటే ఏంటి? తింటే ఏమైంది? తినకూడదు. కానీ నువ్వు ఆ విగ్రహాలయంలో కూర్చొని వాళ్ళతో కలిసి తింటున్నప్పుడు బలహీనమైన మనస్సాక్షి గల సహోదరుడు నిన్ను బట్టి వాడు కూడా తింటానే ధైర్యం తెచ్చుకుంటాడు. అది తినకూడదు కదా. చదువు.
అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును.
ఇలాగు సహోదరులకు విరోధంగా పాపం చేయటం వలన వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించడం వలనను మీరు క్రీస్తునకు విరోధంగా పాపం చేయవారగుచున్నారు.
వారి కాబట్టి భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగుజేయకుండుటకై నేనెన్నటికి నీ మాంసము తినను.
నాకెందుకురా బాబు అక్కడ దొరికే మాంసం, నేను వాటి దగ్గర బలిచ్చిన వాటిని తింటే నా కడుపు నిండిద్దేమో, కానీ దానివల్ల మరొకడు ధైర్యం తెచ్చుకొని విగ్రహార్పితాన్ని తింటాడు, దానివల్ల వాడు నశించే అవకాశం ఉంటుంది. ఎవరి కోసం ప్రభు ప్రాణం పెట్టాడో వాడు నన్ను చూసి చెడిపోయేదానికంటే నేను నా జీవితంలో మాంసమే తిననని వదిలేసుకుంటాను అన్నాడు. అంటే టోటల్గా ఏం చెబుతున్నాడు? తినొచ్చు అని చెబుతున్నాడా? తినొద్దురా బాబు అని చెబుతున్నాడు. మూడు మూడా నాలుగా? ఐదవ రెఫరెన్స్ చూపిస్తా చూడండి. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఇరవయో వచనం చూడు.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా తాను ప్రవక్తని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు
అక్కడ జాగ్రత్తగా చూడండి.
జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది.
విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినవచ్చు అని చేసే బోధ మోసపుచ్చు బోధ అని ఇక్కడ స్పష్టంగా చెప్పాడు. ఎంతమందికి అర్థమైంది? మరి అంత స్పష్టంగా అలాంటి బోధ మోసపుచ్చే బోధ అని చెప్పి వాక్యం మొత్తుకుంటుంటే మరి ఇలాంటి బోధ చేసే వాళ్ళని ఎలా ఫాలో అవుతున్నారండి విశ్వాసులు? వాళ్ళని దేవుని సేవకులుగా ఎలా గుర్తిస్తున్నారు? వాళ్ళ వీడియోస్ ఎలా లైక్ చేస్తున్నారు? ఎలా షేర్ చేస్తున్నారు? స్టేటస్లో వాళ్ళు ఎలా పెడుతున్నారు? వాళ్ళతో పాటు వీళ్ళు దౌర్భాగ్యులు అయిపోయారా? వాళ్ళ బోధ చేత మోసగించబడ్డారా? అలాగే అయిపోయారు వీళ్ళు, అయిపోయారు. నన్ను వెంబడించే బిడ్డలందరికీ ప్రేమతో చెప్తున్నా, సంఘంగా ఇక్కడికి వచ్చి గ్యాదర్ అయ్యే వాళ్ళకి చెప్తున్నా, ఆన్లైన్ ద్వారా అనేక మంది అనేక వీడియోస్ ద్వారా నా ఉపదేశాన్ని వింటున్నటువంటి బిడ్డలందరికీ ప్రేమతో చెప్తున్నా, జాగ్రత్త. మొహమాట అస్తులై ఉండకండి, మొహమాట అస్తులై ఉండకండి. అమ్మో సేవకులు అంటే ఏమన్నా అయిద్దని దిక్కుమాలిన తెలివి కలిగి ఉండకండి. వాడు ఎలా దైవజనుడు అవుతాడు? దేవుని వాక్యం ఎంత స్పష్టంగా విసర్జించాలి, అది మోసపుచ్చే బోధ, దాన్ని లక్ష్య పెట్టకూడదు, దాన్ని విసర్జించాలి, దాన్ని స్వీకరించకూడదని ఘంటాపదంగా మాట్లాడుతుంటే దాన్ని నేను తీసుకొని తింటాను, తిన్నా ఏం కాదు, తింటే తప్పు లేదు అని బోధిస్తున్నవాడు ఎవరో, వాడు తల నెరసినోడైనా, వాడు ఎలాంటోడైనా, ఎంత చమత్కారంగా లాలనగా తీయని మాటను మాట్లాడేవాడైనా, ఎంత భారం ఉన్నట్టు నటించేవాడైనా వాడు తేడా, వాడు తేడా. అరే తినకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు సార్, మరి మొక్కకపోతే ఫీల్ అవుతారు. పోయి మొక్కు, మొక్కుతావా? వాళ్ళు ఫీల్ అవ్వకుండా చెప్పొచ్చు, చెప్పే తెలివి నీకుంటే. ఇప్పుడు విగ్రహార్పితం తీసుకొని నీ దగ్గరకు వచ్చాడు అనుకో, కొంతమంది ఏమంటారు, నాకొద్దు అని సైతాన్లు అంటారు, అవి తన్నులు తినే మాటలు. అట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు తీసుకొచ్చారు అనుకో, ఒక మాట చెప్పొచ్చు, నేను నమ్మింది ఏదో ఒక దేవుణ్ణి నమ్మా, మొక్కినా అక్కడే, ఏడిసినా అక్కడే, ఏదైనా పొందినా అక్కడే, ఏం చేసినా అక్కడే. ఇక రెండో దానికి మొక్కేది లేదు, రెండో దగ్గర చేయి చాపేది లేదు, సోదరా thank you అంటే అయిపోయింది. ఎవరిని తిట్టినట్టు కాదు, ఎవడు ఫీల్ అవడు. అటు తెలివి ఉన్నోడైతే ఆడు ఆలోచించుకుంటాడు.
ఆడు ఒక్కదాని మీదే ఉన్నాడు, నేనైనా పద్నాలుగు మందికి ఉన్నానని. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకేమైనా అర్థమైంది నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? మళ్ళీ ఈ మోతబర్లు అంటారు, ఈ మోతవర్లు. మరి అట్లయితే హోటల్ ఎట తింటున్నారు? అన్యజనులు పండించిన ధాన్యం ఎట తింటున్నారు? మరి అన్యజనులు ఆ ధాన్యపు రాశికి మొక్కి తీసుకొచ్చి అమ్ముతారు హోటల్లో. ముందు విగ్రహాలకు ప్రసాదం పెట్టిన తర్వాత అందరికీ వడ్డిస్తారు. మరి అదెట్ట తింటున్నారు అని అడుగుతున్నారు ఈ మోతవర్లు. ఇంత మాత్రం డౌట్ ఎవడికి రాదు, మాకు రాదు. చూడు మొదటి కొరింథీ పత్రిక చూడు, అక్కడ స్పష్టంగా చెప్పాడు చూడు మొదటి కొరింథీ పత్రికలో పదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువు.
మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక కటికవాని అంగడిలో అమ్మునదేదో దాన్ని తినవచ్చును.
అది మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక అంగడిలో అమ్మునదేదో. ఇప్పుడు వాడు విగ్రహానికి పెట్టాడా, లేకపోతే ధాన్యపు రాశికి దండం పెట్టాడా, కుప్ప చుట్టూ తిరిగి బోర్ల పడ్డాడా, సాష్టాంగ పడ్డాడా, ఏం చేశాడో నాకు అనవసరం. పైసలు ఇచ్చా కొనుక్కొని తింటున్నా, వాడే నాకు ఊరకీలా, కాబట్టి వాడు మొక్కిన దాంతో నాకు సంబంధం లేదు, డబ్బులు ఇచ్చా కొనుక్కొని తింటున్నా. అది వాక్యం ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంత స్పష్టంగా ఉంది. కొని తినేటప్పుడు వర్తించదు అది. నువ్వు బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొనుక్కున్నా, ఆ చీర ఏదో తీసుకెళ్ళాడు పెట్టి దండం పెట్టాడు అనుకో, నీకు వర్తించదు అది. ఎందుకంటే నువ్వు పైసలు ఇచ్చావు తెచ్చుకుంటున్నావు. ధాన్యమైన అంతే, హోటల్లో ఫుడ్ అయినా అంతే, ఎక్కడైనా అంతే, పైసలు ఇచ్చావు తింటున్నావు, ఇక నీకు అక్కడ వర్తించదు. కానీ అలా కాకుండా ఉచితంగా తీసుకొచ్చి ఇదిగో ఇదిగో ఇది మా విగ్రహాల దగ్గర పెట్టిన తీసుకొని తిను అంటే సున్నితంగా తిరస్కరించాలి. దూషించొద్దు, ద్వేషించొద్దు. నేను నమ్మిందేదో ఒక దేవుణ్ణి నమ్మాను బ్రదర్, ప్రార్థించిన అక్కడే, ఏదన్నా తీసుకున్న అక్కడే, తిన్నా అక్కడే, ఇది చేసినా అక్కడే. మరి మేము తీసుకుంటాంగా మీ దగ్గర, మీకు ఆ స్వేచ్ఛ ఇవ్వబడింది మీరు నమ్మిన మతంలో. మరి మేము నమ్మిన విశ్వాసంలో మాకు ఆ స్వేచ్ఛ ఇవ్వబడలా, మాకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆ మేము వస్తాంగా మీ చర్చికి, ఓకే మీకు ఆ స్వేచ్ఛ ఇవ్వబడింది. ఉన్న గుళ్ళలు ఇదో గుడి అనుకుంటారు, వచ్చి ఇక్కడ కూడా ఒక పాటు పడతారు, ఇబ్బంది ఏం లేదు, మీకు కేసు రాయుడు. ఆ స్వేచ్ఛ మీకు ఇవ్వబడింది. కానీ మాకు ఒక్కటే, మోకాళ్ళు వేసినా, సాష్టాంగ పడినా, సాగిల పడినా, చేయి జాపినా, మొర్ర పెట్టినా, మొత్తుకున్నా, ఏది తిన్నా, ఏది చేసినా అక్కడే.
రెండో దగ్గర లేదు. మరి మేము తింటున్నాంగా, తినవద్దు మానుకో. మేము వస్తున్నాంగా, రావద్దు మానుకో. ఎవడు ఏడిచాడు నేను రమ్మని? ఇప్పుడు నువ్వు బలవంత పెడుతున్నావు ఎందుకు తీసుకోవని. మేమేం బలవంత పెట్టలేదే. ఒకవేళ మేము మా వాళ్ళు ఎవరన్నా చర్చికి వచ్చేటప్పుడు వస్తావని పిలిస్తే ఇష్టమవుతారా అలా సర్దుకో. నువ్వు రాకుండా దీవులు వేసుకుని ఏడిచావా, ముసుగేసుకుని ఏమన్నా మూల కూర్చున్నావా? నువ్వు రాలేదని. నువ్వు వస్తే అంత రాకపోతే అంత. ఎవడు ఏడిచాడు? మీరు పెడితే మేము తింటున్నా, తినవాకు మానుకో. మేము దిగులేసుకున్నాం, మేము పెట్టింది నువ్వు తింటలేదు అని. తీసుకో, తీసుకోకపోతే మానుకో బాబు. మేము ఏ బొమ్మల దగ్గర పెట్టేమో, మామూలుగా మార్కెట్ కొనుక్కొచ్చి ఇస్తాం అంతవరకే. కానీ మీరు అక్కడ పెట్టి అర్పించి ఇస్తున్నారు కనుక దాన్ని తీసుకోవద్దని వాక్యంలో స్పష్టంగా ఉంది కనుక మేము దాన్ని ఫాలో అవుతాం. మా గ్రంథంలో దేవుడు మాకు అందించిన సత్యాన్ని మేము అనుసరించి బ్రతుకుతాం. ఇది మీకు నచ్చక మీరు మమ్మల్ని తిట్టినా, కొట్టినా, దూషించినా, చంపినా, అవసరమైతే హతసాక్షులు అవడానికి ఇష్టపడతాం. అయ్యారు. చరిత్రలో ఎంతోమంది తమ విశ్వాస విషయమే హతసాక్షులు అయ్యారు క్రైస్తవులో. అంతేగాని మోమాటానికి అన్యజనులతో రాజీ పడలేదు. ఈరోజు రాజీ క్రైస్తవ్యాన్ని నేర్పుతున్నారు మనోళ్ళు. వాళ్ళని ఫాలో అవుతున్న వాళ్ళంతా గుంటకు పోయేవాళ్లే, మొత్తం గుంట బ్యాచే. మీకెందుకు చెప్తున్నానంటే మీకు కూడా ఆ స్వేచ్ఛ ఉంది, మీరు కూడా సెల్ ఫోన్లో అందరి ఉపదేశాలు వింటా ఉన్నారు కనుక మీరు గుంటకు పోకుండా చెప్తున్నాను నేను, ఏ గుంటలో పడకుండా. సత్య విషయమైన అనుభవ జ్ఞానము మనం కలిగి ఉండాలి. అది ఇక్కడ ప్రాముఖ్యమైన అంశం ఈరోజు. దానికి మనం సిద్ధపడాలి, అనేకుల్ని సిద్ధపరచాలి. నన్ను అడిగాడు అనుకో, ఇదిగో తీసుకుంటావు తిను అన్నాడు అనుకో, నేను అదే చెబుతాను. నేను నమ్మింది ఏదో ఒకటి నమ్మాను బాబు, మొక్కినా అక్కడే, ఏదైనా అడిగినా అక్కడే, ఏదైనా పొందినా అక్కడే, ఇంకో దానికి మొక్కేది లేదు, చేజాపేది లేదు అంట. అప్పుడు నేను తిట్టినట్టు అయిద్దా? మరి ఏం చెప్పినట్టు అయిద్ది? ఒక స్త్రీ తన భర్తను గురించి చెప్పినట్లు అయిద్ది. నాకు ఒక భర్త ఉన్నాడు, నాకు ఒక హస్బెండ్ ఉన్నాడు రా బాబు. ఒక స్త్రీ తన భర్తను గురించి చెప్పినట్లు. నేను ఏది అడిగినా, చీర అడిగినా, ఆహారం అడిగినా, పాత్రలు అడిగినా, ఏది అడిగినా ఆయన్ని అడుక్కుంటాను, ఆయన దగ్గరే పొందుకుంటాను. కనపడ్డ వాడి దగ్గర అలా చేయి చాపితే నేను పతివ్రతను ఎలా అవుతాను? నాకు అక్కర్లేదు. లేఖనం ఎన్ని వచనాలు స్పష్టంగా చెప్పింది. ఏం బోధ అని చెప్పింది? విగ్రహార్పితం తినొచ్చనే బోధ. చూడండి ప్రకటన గ్రంథం రెండు ఇరవై ఒకసారి చదవండి మళ్ళీ.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
చూడ చూడండి మోసపుచ్చు బోధ. పద్నాలుగు వచనం చదువు, రెండు పద్నాలుగు
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
చూడండి, సరిగా చూసి కళ్ళు దగ్గర పెట్టుకొని చూసి ఇక లైన్లో నిలబడండి.
అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీలకు ఉరియొడ్డమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు.
విగ్రహార్పితం తినొచ్చు అనే బోధ ఉరి ఒడ్డే బోధ అంట, ఉరి ఒడ్డే బోధ అంట. ఇరవయో వచనంలో మోసపుచ్చే బోధ, పద్నాలుగో వచనంలో ఉరి ఒడ్డే బోధ. మరి ఎంత బాగా వాళ్ళు బోధిస్తుంటే ఎలా రాజీ పడుతున్నారు ప్రజలు? వాక్యం ఏం చదివారు? వాక్యం తెలియదు కాబట్టే లోబడ్డారు. అదే వాక్యం చదివిన వాళ్ళైతే అరే ఇతను ఎలా బోధిస్తున్నాడు, వాక్యం అలా ఉంది కదా అని పసిగడతారు, జాగ్రత్త పడతారు.